హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ శరత్ చంద్ర గారు రాసిన తాతయ్య పొలం. నీ కొడుకు అలకపాన్పు దిగాడా? మధ్యాహ్నం డ్యూటీ నుంచి వచ్చి షర్టు విప్పుతూ అడిగాడు రాఘవ. పశు సంవర్ధక శాఖలో పనిచేస్తున్నాడు రాఘవ. వాణ్ణెందుకు సతాయిస్తారు అంది రజని. నీకు నీ కొడుక్కి సెంటిమెంట్స్ లేవా అన్నాడు నిరసనగా రాఘవ. నా సెంటిమెంట్ నా కొడుకే అంది. బట్ నా సెంటిమెంట్ మా నాన్నే అన్నాడు. మీ నాన్నకేమైంది ఇప్పుడు? ఆయన పేరును మీరు నిలబెట్టారో లేదో కానీ వాడి తాత కామినేని వరదయ్య పేరు నిలబెట్టేది వాడే అంది. ఇక్కడుండి కూడా నిలబెట్టొచ్చు అన్నాడు. ఏంటి నిలబెట్టేది? ఒక బోర్డు మీద మీ నాన్న పేరు రాసి నిలబెడితే చాలా అంది రజని. సర్లే, ముందు వాడినొచ్చి భోజనం చేయమను అన్నాడు రాఘవ కొడుకు గదిలోకి చూస్తూ. ఎక్కడున్నాడు వాడు? వాడి ఫ్రెండ్ సమీర్ వచ్చి తీసుకెళ్లాడు చెప్పింది. లంచ్ చేశాక ఆఫీస్కి వెళ్ళొచ్చాడు. డిన్నర్ టైం దాటా కూడా రాలేదు వైష్ణవ్. రాఘవకి పక్క కుదరలేదు. భార్య మొబైల్ చేతికిస్తూ, ఎక్కడ తగలడ్డాడో వాడికి ఫోన్ చెయ్యి అన్నాడు. మీ దగ్గర కూడా ఒక ఫోన్ ఉంది కదా, చెయ్యండి అంది. ఉడుక్కుంటూ చూశాడు. చేశా వెధవ, ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నాడు. మీ ఫోన్ లిఫ్ట్ చేయని వాడు నా ఫోన్ ఎందుకు చేస్తాడు అంది. ఇద్దరూ తోడు దొంగలే కదా అన్నాడు. మమ్మల్ని నిందించడం మానేసి జరగాల్సింది చూడండి అంది రజని. ఏంటి చూసేది? మధ్యాహ్నం బ్యాంకుకి వెళ్ళాను. ఇంటిలోనుంది కాబట్టి 10 లక్షలకు మించి ఇవ్వలేను. అది హెడ్ ఆఫీస్ పర్మిషన్తోనే ఇవ్వాల్సి వస్తుందని మేనేజర్ చెప్పాడు అన్నాడు. ఇది తెలిసే వాడు మీ నాన్నగారి భూమి అమ్మమనేది. వాడికి కావాల్సింది 60 లక్షలు. అయినా మన తదనంతరం అది వాడికి దక్కాల్సిన ఆస్తే కదా. వాడి కెరీర్కు ఉపయోగపడితే మీకు అభ్యంతరం ఏంటి అంది రజని. నా బాధ నీకు అర్థం కావడం లేదు రజని అన్నాడు. సెంటిమెంట్స్ కడుపు నింపవండి అంది. ఇంకా నాకు 7 ఏళ్ల సర్వీస్ ఉంది. రిటైర్ అయ్యాక 50-60 లక్షలకు పైగా వస్తుంది. ఆ డబ్బులన్నీ వాడికేగా అన్నాడు రాఘవ. అయ్యోరు వచ్చే వరకు అమావాస్య ఆగుతుందా? ఈ 7 ఏళ్ల పాటు ఏదో ఒక 25,000తోనో 30,000తోనో వాడిని బతకమంటారా అంది కోపంగా. ఉద్యోగం ఉన్న అమ్మాయిని చేసుకుంటే మరో 25,000 వస్తుంది. అవి చాలవా బతకడానికి అన్నాడు.
పిచ్చి మాలోకం గొణిగింది. ఆ రాత్రి వైష్ణవ్ ఇంటికి రాలేదు. మమ్మీ, ఇంటికి రావాలనిపించడం లేదు. సమీర్ రూంలోనే ఉన్నాను. నాలో నిమిష నిమిషానికి డిప్రెషన్ పెరిగిపోతుంది. నా కెరీర్ అగమ్య గోచరమైంది. మీరేమో పట్టించుకోరు. కొడుకు పెట్టిన మెసేజ్ భర్తకు చూపించి ఏదో ఒకటి చేయండి అంది. రాఘవకి నిద్ర పట్టలేదు. కొడుకు మంకుపట్టు అతడిని అతలాకుతలం చేసింది. డ్యూటీకి సెలవు పెట్టి అక్కడికి సమీపంలో తన తండ్రి పొలం ఉన్న గ్రామానికి చేరుకున్నాడు. బైకుకు స్టాండ్ వేసి పొలంలో ఒక పక్కగా వేసి ఉన్న చెప్టాపై కూర్చున్నాడు. కాస్త దూరంగా అమ్మా నాన్న సమాధులు కనిపించాయి. చుట్టూ పచ్చటి పండ్ల తోట. రమణే సాగు చేస్తున్నాడు. మధ్యలో కూరగాయల సాగు కూడా జరుగుతుంది. అప్రయత్నంగా ఏడుపు తన్నుకొచ్చింది. పసిపిల్లాడిలా ఏడవడం మొదలుపెట్టాడు. నిన్ను పోగొట్టుకుంటున్నాను నాన్న, పొలంలోని మట్టి పైకి తీసుకుని అంటున్నాడు. గాద్గదికమైంది రాఘవ స్వరం. వెనుక నుండి ఒక చెయ్యి అతని భుజంపై పడింది. ఎప్పుడొచ్చాడో రమణ. ఏంటి రాఘవయ్య ఏడుస్తున్నావు? ఏమైంది? ఎప్పుడొచ్చావు? ఫోన్ కూడా చేయలేదే అడిగాడు ఆందోళనగా. అతడు వచ్చింది కూడా గమనించలేదు రాఘవ. ఏం లేదు రమణ అన్నాడు. ఏం లేకుండానే ఎందుకు ఏడుస్తున్నావు చిన్నపిల్లాడిలా అడిగాడు. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. మళ్ళీ పొగిలి పొగిలి ఏడ్చాడు. మీ నాయన పోయినప్పుడు కూడా ఇంత ఏడవలేదబ్బా నువ్వు, ఏం జరిగిందేంటి అడిగాడు. ఏం చెప్పాలి రమణ, ఈ భూమిలోనే మా నాన్నను చూసుకుని బతికేస్తుంటాను. ఇక ఇప్పుడు మా నాన్నకు నాకు బంధం శాశ్వతంగా తెగిపోతుంది చెప్పాడు. అర్థం కానట్టు చూశాడు రమణ. మీ నాన్నతో బంధం పోవడం ఏంటి రాఘవయ్య అడిగాడు. నాకు మనసు ఎప్పుడు బాగోలేకున్నా ఈ పొలంలోకి వచ్చి కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ భూమి పరాధీనం అవుతుంది. అదిగో అమ్మా నాన్న సమాధులను కూడా దున్ని పొలంలో కలిపేసుకుంటారేమో అన్నాడు. అసలేమీ అర్థం కావడం లేదు రాఘవయ్య అన్నాడు రమణ. మా నాన్న జ్ఞాపకాలకు ప్రతిరూపం ఈ భూమి. దీన్ని అమ్మేసి మా వాణ్ణి విదేశాలకు పంపాలంట చెప్పాడు రాఘవ. కాస్త అర్థమైంది రమణకు. రాఘవ కొడుకు విదేశాల్లో చదవడం కోసం GRE రాస్తున్న విషయం శ్రావణి ద్వారా తెలుసు రమణకి. దానికి ఎందుకు రాఘవ అంత ఇదవుతున్నావు? అబ్బాయి విదేశాల్లో పై చదువులు చదివితే మంచిదేగా, అక్కడ మంచి జీతం వస్తుంది, జీవితం కూడా బాగుంటుంది కదా అన్నాడు రమణ.
రమణ, నీ గుర్తుందో లేదో, అప్పుడు మనం చిన్నపిల్లలం. ఈ పొలం ప్రభుత్వం నాన్నకిచ్చిన రోజు కొండలు గుట్టలు పిచ్చి పొదలు ఉండేవి. ఎందుకో పనికిరాదనుకున్న ఈ నేలను చదును చేసేప్పుడు నాన్న చేతిలో బొబ్బలెక్కేవి. అమ్మే అన్నం కలిపి నాన్నకు పెట్టేది. అలాంటి ఈ పొలంలో నాన్న సిరులు పండించాడు. ఒక్కోసారి అతివృష్టి, మరోసారి అనావృష్టి. ఫలసాయంతో సంబంధం లేకుండా నాన్న పొలాన్నే నమ్ముకున్నాడు. ఒడిదుడుకులతో సేద్యం నడిచేది. అయినా నాన్న సేద్యం వదల్లేదు. ఆయన కష్టం ఆయన బిడ్డకు రాకూడదని నన్ను పట్నం పంపి చదివించాడు. ఏదో వానాకాలం చదువుతో గుమాస్తాగిరి సాధించుకున్నాను. అమ్మ కాలం చేసింది. అమ్మ పోయిందన్న దిగులుతో నాన్న మంచాన పడ్డారు. నాన్న కన్ను మూస్తూ, అరే రాఘవ, ఎన్ని కష్టాలు వచ్చినా నీ కన్నతల్లిలాంటి ఈ భూమిని ఎప్పటికీ అమ్మొద్దు. నా ఆత్మ, మీ అమ్మ ఆత్మ ఈ భూమి చుట్టూనే తిరుగుతుంటుంది అని చెప్పాడు. ఇప్పుడు ఈ భూమి అమ్మితే తప్ప వాడు విదేశాలకు వెళ్ళడానికి నేను డబ్బు సమకూర్చలేను చెప్పాడు. రమణ ఏం మాట్లాడలేదు. రాఘవకొచ్చిన సంకట స్థితి కూడా అర్థమైంది. రాఘవ పొలం తన పొలంలో కలుపుకొని దారి వేసుకోవాలని సర్పంచ్ చెంగల్రాయుడు ఉద్దేశం. రాఘవ ఇస్తే పక్కనే ఉన్న రమణ కూడా ఇస్తాడని పొంచులు వేసుకుని ఉన్నాడు. చాలాసార్లు అడిగినా రాఘవ ఒప్పుకోలేదు. మాకు ఈ పొలం సెంటిమెంట్ రాయుడు గారు అని తప్పుకునేవాడు. చూస్తుండగానే పొలం ధర పెరిగింది. దగ్గర్లోనే కొత్తగా ఓడరే ఒకటి పడ్డంతో భూమి కోటి వరకు ధర పలుకుతుంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. స్నేహితుడి భుజం మీద చెయ్యేసి, దిగులు పడకు రాఘవ, కాలిస్తే నా పొలం అమ్మి నీ కొడుకుని ఫారెన్ పంపుదాం చెప్పాడు. నీ కూతురికి కట్నంగా ఇవ్వడానికేగా నీ పొలం అట్టి పెట్టుకున్నావు అన్నాడు. పర్వాలేదు తీసుకో, మీవాడు వెళ్ళి సెటిల్ అయ్యాకే డబ్బు ఇవ్వు అన్నాడు. వద్దు రమణ, త్యాగాలకు కూడా ఒక హద్దుండాలి అన్నాడు. రాఘవ, నిజంగా నా పొలం మీద నాకే సెంటిమెంట్సు లేవు. ఏదో ఉంది కదా అని నీ పొలంతో కలిసి సాగు చేస్తున్నాను. మీ నాయన నిన్ను బడిలోకి పంపితే మా నాయన నన్ను పొలం పనులకు పెట్టుకున్నాడు. అయినా అంతకు ముందు నా ఓపిక ఉండడం లేదు. మా అమ్మాయికి త్వరలో జాబ్ వస్తుంది. హైదరాబాద్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను. పిల్ల పెళ్లి సమయానికి ఉంటే డబ్బు సర్దు. వెంటనే ఇవ్వకపోయినా పర్వాలేదు. కట్నం తీసుకుని వ్యక్తినే అల్లుడిని చేసుకుంటాను చెప్పాడు.
వద్దు రమణ, నీ పొలం కూడా మీ నాన్న జ్ఞాపకమే. నాకు బాగా గుర్తు. మీ నాన్న మా నాన్న ఇక్కడి బండల్ని చదును చేసి దుక్కి దున్ని నారు పోసి నీళ్లు పట్టారు. అందుబాటులో ట్రాక్టర్లు లేకపోయినా వాళ్లే కాడెద్దులుగా మారి పొలం దున్నారు. వాళ్ళ చెలిమి చావు వరకు సాగింది. మన చెలిమి కూడా ఈ భూమి మీదే ఆధారపడి ఉంది. ఈ పొలం నువ్వు ఏ రాయుడుకో రాజుగారికో అమ్మేస్తే ఇంత స్వేచ్ఛగా పొలంలోకి రాలేవు చెప్పాడు. వైష్ణవ్, నీతో మాట్లాడాలి అంది శ్రావణి. చెప్పు అన్నాడు వైష్ణవ్. అరే దద్దోజనం, ఫోన్లో కాదురా, పర్సనల్గా కలుద్దాం అంది శ్రావణి. నా బాధల్లో నేనున్నాను శ్రావణి, నిన్ను కలిసే మూడ్లో నేను లేను అన్నాడు. నాకంతా తెలుసురా, ఫారెన్లో పీజీ చేయడానికి పొలం అమ్మి డబ్బులు ఇవ్వమన్నావటగా అడిగింది. ఓ, సమాచారం చేరేశాడా మా ఘనత వహించిన తండ్రిగారు అన్నాడు. పిచ్చోడా, ఆయన్ని కమెంట్స్ చేసిన చాలు, ముందు ఒకసారి రా అంది. కాదనలేక వెళ్ళి కలిశాడు. ఇద్దరూ సిటీలోని ఒక కాఫీ హోటల్లో కలిశారు. నువ్వు అమ్మాలని కోరుకుంటున్న పొలం మీ నాన్న స్వార్జితం కాదు, అంటే మీ తాత వరదయ్యది. మా నాన్న సాగు చేసే పొలం కూడా ఆయన స్వార్జితం కాదు, అంటే మా తాత శంకరయ్యది. మీ నాన్నకు మీ తాతయ్య పొలం అమ్మడం ఇష్టం లేదని అర్థమయ్యాక మా నాన్న పొలం అమ్మి డబ్బు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు అంది. మీ పొలం అమ్మివ్వడమేంటి? నాన్సెన్స్ కాకపోతే. తాతల ఆస్తులకు మనవాళ్లే వారసులు, అమ్ముకోవడానికి నేను హక్కుదారుని కూడా అన్నాడు. నీది పిచ్చిక బ్రెయిన్ అని మరోసారి ప్రూవ్ అయింది అంది కోపంగా. సరే, నాకు జ్ఞానాన్నివ్వు అన్నాడు వ్యంగ్యంగా. మీ నాన్నని నువ్వు అర్థం చేసుకున్నావో లేదో, కానీ మా నాన్నని నేను బాగా అర్థం చేసుకున్నాను. మీ నాన్నకి గవర్నమెంట్ జాబ్ ఉంది, అది చాలు బతకడానికి. మా నాన్నకి ఏ జాబూ లేదు. తన పొలంతో పాటు మీ పొలం కూడా కౌలుకు తీసుకునే మా నాన్న వ్యవసాయం సాగించాడు. మీ నాన్నకున్న మరో సెంటిమెంట్ మరొకరికి కౌలుకి ఇవ్వకుండా మా నాన్నకే ఇవ్వడం. నాన్నకంటే ఎక్కువ కౌలు ఇస్తామన్నా రాఘవమామ ఒప్పుకోలేదు. వద్దు, రమణ జీవనోపాధి కూడా నా పొలం ఉపయోగపడుతుంది. వాడు కౌలు సొమ్ము ఇవ్వకపోయినా పర్వాలేదు, నా భూమి రమణ సాగుబడిలోనే ఉంటుంది అని తెగేసి ఊర్లో చాలామందికి చెప్పాడట.
మీ నాన్న స్నేహమాధుర్యం జీవితమంతా రుచి చూసిన నాన్న తాను ప్రాణంగా ప్రేమించిన భూమిని అమ్మి నిన్ను ఫారెన్ పంపించడానికి సిద్ధమయ్యాడు. నీకు తెలుసా, రాఘవమామ నీకోసం పొలం అమ్మాలని డిసైడ్ అయి పొలం చేజారిపోతున్న దుఃఖంతో మీ తాత సమాధి దగ్గర కూర్చుని పొగిలి పొగిలి ఏడ్చిన విషయాన్ని నాన్న అమ్మకు బాధపడుతూ చెబుతుంటే విన్నాను. నాకే కన్నీళ్ళు ఆగలేదురా రాక్షసుడా అంది కోపంగా శ్రావణి. వైష్ణవ్ శ్రావణిని అలాగే చూస్తుండిపోయాడు. ఉన్న ఆ 2 ఎకరాలు నాకు పసుపు కుంకాల కింద ఇవ్వాలని అనుకున్నాడు నాన్న. చూడు వైష్ణవ్, మా భూమి అమ్ముకొని నీ ఫిజియోథెరపీ కోర్సులో పీజీ చదువుకోవడానికి వెళ్ళు. నా వెంట పడుతూ ఉంటావుగా, నన్ను పెళ్లి చేసుకో, నీ కోరిక కూడా తీరుతుంది. ఇన్నాళ్ళు రిజెక్ట్ చేసింది ఎందుకో తెలుసా? మన బతుకు తెరువులో వాళ్ళ ఉప్పు కూడా ఉంది. మనం ఆ కుటుంబానికి బాధ కలిగించే పని చేయొద్దని నాన్న చెప్పాడు. అందుకే నీకు దగ్గర కాలేదు చెప్పింది శ్రావణి. వైష్ణవ్ నవ్వుతూ, అంతా ఓకే గాని నిన్ను పెళ్లి చేసుకోమని ఆఫర్ ఇస్తున్నావు కదూ, అది బాగుంది. పిచ్చిమొద్దు, ఫారెన్ వెళ్ళాలనుకుందే నిన్ను ఇంప్రెస్ చేయడానికి. నువ్వు 2-3 సార్లు అన్నావు కదా నేను ఎన్ఆర్ఐ సంబంధం చేసుకుంటానని. ఎన్ఆర్ఐగా మారి డబ్బు సంపాదించి నిన్ను ఇంప్రెస్ చేయాలనుకున్నా. నాన్నకు ఈ భూమి పోతే ఇంకా మంచి భూమి మరో 4 ఎకరాలు కొనివ్వాలి అనుకున్నా. నాన్నకు తాతయ్య పొలం పైన ఇంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది అనుకోలేదు. బట్ నువ్వు గ్రేట్. నీలా ఆలోచించలేని నా మరుగుజ్జుతనంపై నాకే జాలిగా ఉంది శ్రావ్ అని పైకి లేస్తూ, వన్ కండిషన్, మన తాతయ్యల పొలం మనం ఎప్పటికీ అమ్మకూడదు, భవిష్యత్తులో మన పిల్లల కోసం కూడా అన్నాడు వైష్ణవ్. అక్కడ జనం ఉన్నారని కూడా చూడలేదు శ్రావణి. వైష్ణవ్ని హక్ చేసుకుంది. పక్క రోజు బయట ఉన్న భర్తకి రజని ఫోన్ చేసింది. ఏమయ్యోయ్, వీడు కూడా మీకులా పిచ్చిమాలోకమే, పై చదువుల కోసం ఫారెన్ వెళ్ళడట, బడుద్దాయ్ నిన్నటి వరకు ప్రాణాలు తీశాడు అంది కోపంగా. మళ్ళీ తనే ఇక్కడే ఫిజియోథెరపీ కోసం హాస్పిటల్ పెట్టి వైద్య సేవలు కూడా చేస్తాడట, అంతటితో ఆగకుండా వ్యవసాయం కూడా చేస్తాడట. పైగా రమణమామ భూమి కూడా మనదే కదా అంటున్నాడు. వీడేదేదో మాట్లాడుతున్నాడు, దయ్యం పట్టిందేమో, మీరు రండి చెప్పింది రజని. సరిగ్గా ఆ సమయంలో సర్పంచ్ రాయుడింట్లో ఉన్నారు రమణ, రాఘవ. సారీ సర్పంచ్ గారు, మా రమణ భూమి అమ్మడం లేదు చెప్పాడు రాఘవ. రాయుడు తెల్లముఖం వేశాడు. ఆ రోజు ఉదయం తండ్రి దగ్గరకు వచ్చి, నేను శ్రావణిని పెళ్లి చేసుకుంటాను నాన్న అన్నాడు వైష్ణవ్.
ముందు రాఘవకు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఆ విషయం రమణకి చెప్పడం అతడు సంతోషంగా, నా కూతురికేగా ఆ భూమిచ్చేది, అమ్మి నా అల్లుణ్ణి నేనే ఫారెన్ పంపిస్తా చెప్పాడు. రమణ భూమి అమ్మడం ఇష్టం లేకపోయినా అతడి బలవంతం మీదే సర్పంచ్ గడప తొక్కాడు రాఘవ. ఇప్పుడు భార్య రజని ఫోన్లో మాట్లాడిన విషయం రమణకు చెప్పాడు రాఘవ. వాళ్ళు ఆలోచనల్లో ఉండగానే శ్రావణి ఫోన్ చేసింది. ఏంటమ్మా, వైష్ణవ్ ఇక్కడే ప్రాక్టీస్ పెడతానన్నాడట, ఇక్కడేం ప్రాక్టీస్ జరుగుతుంది అడిగాడు రమణ. ఆ విషయం తర్వాత మాట్లాడదాం నాన్న, ముందు మీకు ముఖ్య విషయం చెప్పడానికే కాల్ చేశాను. సర్పంచ్ కూతురు రాగిణి నా క్లాస్మేట్, ఇప్పుడు తనే కాల్ చేసింది. మీరు అక్కడ ఉన్నారట కదా, మీ కాబోయే అల్లుడు వైష్ణవ్ మీకు విషయం చెప్పమన్నాడు అంది. ఏంటమ్మా అడిగాడు. మన పూర్వీకులైన తాతయ్యల భూమి ఎప్పటికీ అమ్మకూడదు అని ఆంక్షలు పెట్టాడు. ఆ మేరకు మాకు మధ్య ఒప్పందం కూడా కుదిరింది చెప్పింది. రమణ ఫోన్ స్పీకర్ ఆన్ చేయడంతో అవాక్కై విన్నాడు రాఘవ.